నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు, మస్ అయిపోతావు.
ఎంఆర్ఓ గారు, మీరన్నా చెప్పండి, ఈ పొలం మాది.
According to the given survey numbers, these paddy fields belong to Mr. Naidu, you know.
అంటే ఈ విషయంలో మీరు ఏం చేయలేరా? ఏమీ చేయలేరా?
అంటే కుర్రాడికి కొంచెం చాదస్తం ఎక్కువ.
I see.
Jagan గారి ప్రభుత్వం మొన్న అక్టోబర్లో కొత్త భూ హక్కుల చట్టం ఒకటి తీసుకొచ్చింది. ఏపీ ల్యాండ్ అథారిటీ అనే ఒక వ్యవస్థను స్థాపించి దానికి టీఆర్ఓ అనే ఆఫీసర్ని పెట్టి ఎవరెవరికైతే ల్యాండ్స్ కానీ ఏమైనా స్థిరాస్తులు కానీ ఉన్నాయో అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ టీఆర్ఓ గారి దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోవాలట. ఆ రిజిస్ట్రేషన్కి ఏముంది పెద్ద విషయం ఉందనుకుంటారేమో. రేపొద్దున ఈ ల్యాండ్ మీద ఏమి లావాదేవీలు చేయాలన్నా టీఆర్ఓ గారి సర్టిఫికేట్ ఉంటేనే కానీ మీరు చేయలేరు. అంటే మీరు అమ్మాలన్నా, లీజ్కి ఇవ్వాలన్నా, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా వారు సర్టిఫై చేస్తేనే చేయగలరంట. ఒకప్పుడు చిన్నప్పుడు పటేల్ పెట్వారి వ్యవస్థ ఉండేది. వాళ్ళు రాసిందే అదే చట్టం, వాళ్ళు ఇచ్చిందే హక్కు భూమి మీద. అటువంటి ఒక వ్యవస్థ మళ్ళీ గుర్తొస్తుంది ఇప్పుడు. అసలు ఇంకోటి ఏంటంటే దీని మీద ఏమైనా వివాదాలు ఉంటే అంటే లోవర్ కోర్టుకున్న అథారిటీస్ అన్నీ కూడా వీరికి ఇచ్చేశారు. ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వీరే పరిష్కరించేయచ్చంట. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే కింద ఆయన కనుక ఎవరికైనా రాజకీయ పలుకుబడి ఉండి ఆయన కనుక గట్టిగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే, ఈయన కనుక ఒక పత్రం రాసేస్తే నిజంగా హక్కులు ఉన్న వాళ్ళు ఎవరన్నా అపీల్ చేసుకోవాలంటే కింద కోర్టులో ఎక్కడా చెల్లుబాటు అవ్వదు, మళ్ళీ హైకోర్టు వెళ్తే కానీ ఇవన్నీ పరిష్కారం అవ్వవు. సో ఇవన్నీ కూడా కొంచెం కన్ఫ్యూజింగ్గా, అంటే మీ భూముల మీద హక్కులన్నీ కూడా గుంజేసుకునే విధంగా ఉన్నాయి. ఇప్పటికే చూడండి, మీరు ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మీకు ఇవ్వకుండా కేవలం జిరాక్స్లు మాత్రమే ఇస్తానని, ఇవన్నీ కూడా చాలా అంటే మనం ఒక డిక్టేటర్షిప్లోకి మళ్ళీ వెళ్ళిపోతున్నామా డెమోక్రసీ నుంచి అని అనిపిస్తుంది. ప్రజలారా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. ఇవన్నీ ఆలోచించి ఫ్యూచర్లో మీరేం చేయాలో కూడా గట్టిగా ఒక నిర్ణయానికి రండి.